సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క 150వ జయంతి. అంటే మన భారతదేశానికి ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వదిలిపెట్టి పోదామనుకున్నారో, చాలా మంది వేల మంది స్వాతంత్ర సమరయోధులు కొట్లాడి మనకు ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చే సమయానికి, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయే సమయానికి మన భారతదేశంలో దాదాపు 500 చిన్న చిన్న రాష్ట్రాలు, చిన్న చిన్న ప్రాంతాలు ఉంటాయి. వీళ్ళందరినీ కూడా మన భారతదేశంలో కలపాలి. భారతదేశంలో కలపడానికి ఇదంతటికి కూడా ఒక ఇన్ఛార్జ్గా, ఒక బాధ్యతగా సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఇచ్చారు. ఈ 500 రాష్ట్రాలను భారతదేశంలో కలిపే బాధ్యత ఆయనది. సో ఒక్కొక్క రాజుతోటి మాట్లాడి ఒక్కొక్కరిని అందరినీ కూడా మన భారతదేశంలో కలిపిండు. అందుకనే యూనిటీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటేనే యూనిటీ. యూనిటీ అంటే ఏంటిది? ఏక్తా. ఏక్తా అంటే ఏంటిది? మనం అందరం కూడా కలిసి ఉండాలి. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ 500 చిన్న చిన్న రాష్ట్రాలను, ప్రాంతాలన్నింటినీ కూడా మన భారతదేశంలో కలిపింది. కలిపినాక ఏమైంది? మన తెలంగాణ ఇప్పుడు మనం తెలంగాణ అనుకునే దాని పేరు అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం. హైదరాబాద్ నిజాం పరిపాలనలో ఉండే. హైదరాబాద్ నిజాం ఏం చేసిండు? నేను మాత్రం భారతదేశంలో కలవా అన్నాడు. ఆయన సపరేట్ గా ఉంటా అన్నాడు. ఆయనే 1947 ఆగస్టు 15 ఏదైతే మనం స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామో ఆ రోజు మన తెలంగాణ వాళ్ళకు స్వాతంత్రం రాలేదు. నిజాం పరిపాలనలో ఉండే. ఈ నిజాం ఏం చేసిండు? ఒక సంవత్సరం, ఒక 13 నెలల పాటు అనేక రకాల అరాచకాలు. మీరందరూ వినుంటారు మన తెలంగాణ స్టోరీస్, తెలంగాణ ఉద్యమప్పుడు చాకలి ఐలమ్మ, కుమ్రం భీం వీళ్ళందరూ కూడా నిజాం మీద పోరాటం చేశారు. 13 నెలలు పోరాటం చేశారు. వేల మంది చనిపోయారు. మనకు పక్కకున్న నిర్మల్, అందరికీ నిర్మల్ తెలుసా? నిర్మల్లో ఒక మర్రి చెట్టు ఉంటది. నిర్మల్లో ఒక మర్రి చెట్టు ఉంటది. ఆ మర్రి చెట్టు మీద, ఆ మర్రి చెట్టుకు 1000 మందిని ఉరిదీసిండు నిజాం. 1000 మందిని ఉరిదీసిండు ఒకటే చెట్టుకి. ఇట్లా నిజాం అరాచకాలు అన్ని జరుగుతున్న సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారత సైన్యాన్ని పెట్టి ఆపరేషన్ పోలో అంటే మన మిలిటరీ వచ్చి ఇక్కడ నిజాం మీద పోరాటం చేసి 5 రోజులలో నిజాంని ఖతం చేసేసింది. ఖతం చేసి తెలంగాణకు, హైదరాబాద్ రాష్ట్రానికి స్వాతంత్రము, మళ్ళా మనను భారతదేశంలో సెప్టెంబర్ 17, 1948, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక 13 నెలల తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది.
ఇది దీనికి అంతటికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క వ్యూహం, తన యొక్క ప్లానింగ్ తోటి వచ్చింది కనుక మనం ఇవాళ తెలంగాణ ప్రజలు ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ని మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండోది, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉండే, కాంగ్రెసే దేశమంతా పరిపాలించింది. కానీ ఎన్నడూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ కు సరి అయిన గుర్తింపు రాలే. ఆయన కాంగ్రెస్ పార్టీ ఆయననే, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే హోంశాఖ మంత్రి ఉండే. కానీ కాంగ్రెస్ వాళ్ళందరికీ ఒకటే కుటుంబం తెలుసు, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ. ఆ కుటుంబం తప్పించి వాళ్లకు వాళ్ళ పార్టీలో ఉన్న మిగిలిన గొప్ప నాయకులకు కూడా ఇయ్యాల్సినంత గౌరవం ఇయ్యలేదు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినాక గుజరాత్ లో statue of equality అని అతిపెద్ద స్టాచ్యూ ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని పెట్టి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిజమైన సర్దార్ వల్లభాయ్ పటేల్ వారసుడు. వారి యొక్క ఆశయాలను ప్రజల్లోకి ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకెళ్తున్నారు. మీరందరూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని స్ఫూర్తిగా తీసుకోండి. మన భారతదేశంలో అనేక కులాలు, మతాలు, భాషలు, వర్గాలు ఉన్నాయి. కానీ మనం అందరం కూడా ఉండాల్సింది ఏంటిది? యూనిటీ.